అయితే మహిళలకు జనసేనలో ప్రాధాన్యం లేదన్నది అవాస్తవమని జనసేన మహిళా నేత Sowjanya చెప్పారు. మాజీ నగర మేయర్ పోసపల్లి సరోజకు ఆమె కౌంటర్ ఇచ్చారు. కులాల పేరుతో జనసేనలో రాజకీయాలు చేయడం కుదరదని చెప్తోన్న Sowjanya తో మా ప్రతినిధి క్రాంతి ఫేస్ టు ఫేస్.
మహిళలకు జనసేనలో విలువ లేదంటూ జనసేన కాకినాడ నేత సరోజ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇక దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి కృష్ణా పెన్నా రీజనల్ మహిళా విభాగం కోఆర్డినేటర్ Sowjanya మనతో పాటు ఉన్నారు. మేడం చెప్పండి, మహిళలకు అసలు జనసేన పార్టీలో విలువ లేదు, అందుకే తనకు సీటు ఇవ్వలేదని చెప్పి కూడా సరోజ ఘాటు వ్యాఖ్యలు చేశారు. మీరేమంటారు?
మహిళలకు విలువ లేదు అని ఆవిడెలా చెప్తారండి? మహిళలకి విలువ లేకపోతే ఆవిడకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎందుకు వస్తుంది? ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనకి ఏదైతే కావాలనుకున్నామో అది దక్కనప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వ్యాఖ్యలు వస్తాయి. రాజకీయ అవసరాల కోసం వచ్చారు, ఎమ్మెల్యేలు అవడం కోసం వచ్చారు, ఆ అవకాశం ఉంటుందేమో ప్రయత్నించారు, లేనేటప్పటికీ పార్టీ మారారు కాబట్టి పార్టీ మారినప్పుడు ఖచ్చితంగా ఏ ఒకటి విమర్శలు చేయాలి కాబట్టి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు. ఈ
జనసేనలో బీసీలకు ఏమాత్రం కూడా విలువ లేదు, నేను బీసీ నాకు అందుకే సీటు ఇవ్వలేదని కూడా సరోజ కామెంట్ చేశారు. మీరేమంటారు?
బీసీ కులాలను అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేద్దాం అనుకుంటే మాత్రం జనసేన పార్టీలో కుదరదండి. ఎందుకంటే మీరు వేరే వేరే పార్టీల్లో ఎందుకు ఈ కులాల గురించి రాదు, కానీ జనసేన పార్టీ విషయంలో మాత్రం ఎందుకో కులాల గురించి బలంగా తీసుకొస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మెతకతనం, లేకపోతే మహిళల పట్ల ఆయన ఒక ఆయనకి ఉన్న ఒక సాఫ్ట్ కార్నర్ వల్ల ఇలాంటి మాటలతో పబ్బం గడుపుకోవాలని చూస్తారేమో. పవన్ కళ్యాణ్ గారు ముందే చెప్పారు, త్యాగాలు తప్పవని చెప్పారు, తాను సైతం త్యాగం చేయాల్సి వస్తే చేయాల్సిందే అని చెప్పాను. రాష్ట్ర ప్రజల కోసం ఖచ్చితంగా ఈసారి నన్ను నమ్మండి, నా వ్యూహాలు నా నాకు వదిలేయండి, వ్యూహాలు నాకు వదిలేయండి అని చెప్పారు. కాబట్టి ఆ పరంగానే పవన్ కళ్యాణ్ గారు నిర్ణయాలు తీసుకుంటున్నారు. యాక్చువల్గా టీడీపీ సీట్లు ఇన్నే ఇచ్చింది అని చెప్పని కొన్ని నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. కానీ టీడీపీ ఇవ్వటం కాదు, పవన్ కళ్యాణ్ గారు అడగలేదు. పవన్ కళ్యాణ్ అడిగింది ఇరవై నాలుగు, సో బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి ఇరవై ఒకటి. ఆ ఇరవై ఒకటి కూడా గెలిచే సీట్లే. ఏదైతే గతం రెండు వేల పంతొమ్మిదితో పోల్చుకుంటే రెండు వేల పంతొమ్మిది క్రైటీరియా చూసుకుంటా దాంట్లో ఏదైతే హైయెస్ట్ స్ట్రైకింగ్ రేట్ ఉందో ఆ ఆ హైయెస్ట్ స్ట్రైకింగ్ రేట్ ఉన్న సీట్లు మాత్రమే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. ఇప్పుడే ఏమైనా డబ్బులు తీసుకున్నారా? నిజంగా మీకు ఆయన తీసుకున్నారా అని అంటే నిరూపించండి, ఇదివరకు నిరూపించాల్సింది కదా. కానీ ఈ రోజు మీరు బయటకు వచ్చి చెప్తుంటే అది నమ్మశక్యంగా లేదు, ఎవరు నమ్మే పరిస్థితి కూడా ఉండదు.
సో ఇది ఓవరాల్గా చూసుకుంటే కనుక కేవలం పార్టీ మారడం కోసమో పార్టీలో పదవులు రాలేదని చెప్పి నిందలు వేస్తున్నారు తప్ప జనసేనలో మహిళలకు ప్రత్యేకమైనటువంటి విలువ ఉంది. ఇప్పటికే కీలకమైనటువంటి స్థానాల్లో జనసేన మహిళా విభాగం కూడా ఉంది కాబట్టి ఈ ఈ యొక్క మాటలన్నీ కూడా అసత్యం అని చెప్పి కూడా కొట్టిపడేస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో క్రాంతి, TV nine Vijayawada నుంచి.